Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ పాత సెలబ్రేషన్ హోటల్ నందు అమరావతి విహార్ రెడ్డి, పార్థ సారథి రెడ్డి ఆలియాస్ చిన్న ఆధ్వర్యంలో అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ ఏసీ విభాగాన్ని ఆంధ్రప్రదేశ్ hotels association vice president Amaravati Krishna Reddy చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 40 సంవత్సరాల నుండి అమరావతి హోటల్ను ఆదరిస్తున్న కస్టమర్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ తమ రెండవ బ్రాంచ్ అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ను ఆదరించాలని కోరారు. ఈ సందర్భంగా నగరంలోని ప్రముఖులు విచ్చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమీర్ జాన్, హరినాథ్ రెడ్డి, కోసూరు రత్నం తదితరులు పాల్గొన్నారు.
హోటల్ వ్యాపారంలో తల్లిదండ్రులు జన్మనిచ్చారు. నాకు తిరిగి పునరుద్ధరించి నా కస్టమర్లు 37 సంవత్సరాల నుంచి సందులో హోటల్ ఉన్నా కూడా, పార్కింగ్ లేకపోయినా కూడా ఎంతో నన్ను ఆదరించి ఇబ్బంది పడినా కూడా అమరావతి అనేది ఒక రాష్ట్రంలో ఒక గుర్తింపు హోటల్కి ఇచ్చిన నా కస్టమర్కి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు పార్కింగ్ లేదు, ఇబ్బందిగా ఉందని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. సరే, దానికి ఆలోచించి సరే మనం కూడా మార్పు తెచ్చుకోవాలని చెప్పి ఉద్దేశంతో మాగుంట లేఅవుట్లో సెలబ్రేషన్ హోటల్ మీ అందరికీ తెలుసు. ఒక మాగుంట లేఅవుట్లో మొదలుపెట్టినప్పటి నుంచి సెలబ్రేషన్ హోటల్ ఉంది. ఆ సెలబ్రేషన్ హోటల్ మనం తీసుకొని ఈరోజు అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించాము. మీరందరూ కూడా nellore అంటే తెలుసు ప్రతి ఒక్కరికి. nellore భోజనం అంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. nellore రుచులు, nellore కారం దోశ కానీ, భోజనం కానీ, బిర్యానీ కానీ ప్రతిదీ కూడా ఒక ఫేమస్. ఒక్కో హోటల్లో ఒక్కో ప్రత్యేకత. కానీ ఇప్పుడు వచ్చే నాకు సిటీ కంటే అనేక మార్పులు, తండూరు ఐటమ్స్ అనేక రకాలు వచ్చినాయి. ఇక్కడ పెట్టే స్టార్ట్ చేసే దాంట్లో అన్ని రకాలుగా ఇప్పుడు వచ్చే జనరేషన్ యూత్గా వెరైటీగా మనం ఇదంతా పెట్టినాం. కాబట్టి మీరందరూ కూడా చాలామంది ఫోన్ చేస్తారు, హైవేలో ఉంటున్నాం, పంపి భోజనం పెడుతుంది. మీరు ఏ నిమిషం ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంది. కాబట్టి తప్పకుండా nellore ప్రజలు మా హోటల్ రంగాన్ని మీకు ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ మరొకసారి నా కస్టమర్లకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
In the Magunta Layout, as you know, it's a celebration and now it's converted into Amaravati restaurant. We're happy to serve you at any time. Please call us and contact us.
Amaravati Krishna Reddy గారి బ్లెస్సింగ్స్తో ఇంకో బ్రాంచ్ కింద అనుకోవాలి. వారి కుమారులు విహార్ రెడ్డి గారు, నేను కలిసి ఈ బ్రాంచ్ నడుపుతున్నాం. మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ thank you.